2024లో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ప్రజలకు, ఉద్యోగులకు, కొన్ని వ్యవస్థలకు సైతం ఎన్నో హామీలను చెప్పటం జరిగింది. అలాంటి వాటిలో వాలంటరీ వ్యవస్థ కూడా ఒకటి. వీరికి 10,000 రూపాయలు జీతం చేస్తామంటూ హామీ ఇచ్చారు. అంతేకాకుండా వాలంటరీ వ్యవస్థను సరికొత్తగా నిర్మించి వారికి ఉద్యోగ కల్పన కూడా ఇచ్చేలా ప్రణాళికలు చేపడుతున్నామంటూ తెలిపారు. ఈ క్రమంలోనే ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు వాలంటరీ వ్యవస్థపైన పలు కీలకమైన వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ వాలంటీర్ వ్యవస్థ ఒక పార్టీ కోసమే పనిచేసే ఒక వ్యవస్థగా మొదలైందని, ప్రస్తుతం వాలంటీర్లు కొనసాగించాలని కూడా అభ్యర్థనలు తెలియజేస్తున్నారని తెలిపారు. ఈ విషయంపైన ఒకటి మాత్రం క్లారిటీగా చెప్పగలనని తెలియజేశారు రఘురామకృష్ణంరాజు. అదేమిటంటే వాలంటీర్లు లేకపోయినా కూడా ప్రజలకు వారి యొక్క కంఫర్ట్ ఎక్కడికి పోలేదు. దీనిపైన ఇంతకంటే అసలు ఏమీ మాట్లాడలేనంటూ తెలియజేశారు రఘురామకృష్ణంరాజు. అలాగే వాలంటీర్లకు సైతం న్యాయం జరిగేలా చూస్తోంది అంటూ కూటమి సర్కార్ అందుకు తగ్గట్టుగా ఆలోచన చేస్తుందని కూడా తెలియజేశారు. అయితే ఒక పక్క వాలంటరీ వ్యవస్థ వృధా అన్నట్టుగానే మరొక పక్క వాలంటీర్లకు మంచి చేయాలని కోరటం ఆశ్చర్యంగా అనిపిస్తోంది అంటూ పలువురు నేతలు కామెంట్లు చేస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో ఈ వాలంటీర్లను చూడాలి.